ఎయిటీ ప్లస్లో ఉన్నా కూడా మా అత్తయ్య గారు కాన్ఫిడెన్స్గా సూదిలో దారం పెట్టేసి మరీ తన స్వెటర్కు బటన్ ఊడిపోతే నేను కుట్టుకుంటాను అనేసి అంది. నేను కుట్టి పెడతానన్నా కానీ వద్దు, నేనే కుట్టుకుంటాను, సూది దారం ఈ చాలు అని అంది. అలా ఇవ్వగానే ఇలా తీసేసుకొని ఫస్ట్ అటెంప్ట్లోనే ఒకటేసారికి అలా సూదిలో దారం పెట్టేసేసి నాకు చూపిస్తుంది చూడండి, దారం పెట్టేసిన అని. సూది ఎక్కడైనా పడిపోతుందేమో అని తన సిగలోనే సూదిని చెక్కేసి ఆ చివర ముడి వేసుకుంటుంది. గ్రేట్ ఐడియా కదండి. ఎంతైనా ఆ కాలం వాళ్ళు నిజంగా గ్రేట్. మన జనరేషన్లో ముప్పై నుంచి నలభై ఏళ్ళు వచ్చేసరికి అసలు కళ్ళు కా సూది కాదు కదా, అసలు ఎదురుగా ఏమున్నాయో కూడా సరిగా క్లారిటీగా అయితే కనిపించట్లేదు. దానికి కారణం మనం తీసుకునే ఫుడ్డా లేదా సెల్ ఫోన్లు వాడటం వలన, ల్యాప్టాప్లు ఎక్కువగా యూజ్ చేయటం వలన అనేది మనమే తేల్చుకోవాలి. మొబైల్స్ అండ్ సిస్టమ్ లైటింగ్ ఎక్కువ కళ్ళ మీద పడేవాళ్ళు I relaxation కోసం ట్వంటీ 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 అనే ఫార్ములాని ఫాలో అయిపోండి. అదేంటంటే ట్వంటీ మినిట్స్కి ఒకసారి ట్వంటీ ఫీట్ దూరంలో ఉన్న ఏదైనా ఒకదాన్ని ట్వంటీ సెకండ్స్ చూస్తూ ఉండాలి. అంతేకాకుండా మీకు వీలైనప్పుడల్లా కళ్ళను బ్లింకింగ్ చేస్తూ ఉండండి. అంటే కళ్ళను గట్టిగా మూస్తూ తెరుస్తూ మూస్తూ తెరుస్తూ ఎక్సర్సైజ్ చేస్తే కళ్ళకు రిలాక్సేషన్ అవుతుంది. ఇలా చేయటం వల్ల కళ్ళ నర్వస్ సిస్టమ్ అనేది బాగా పనిచేస్తుంది. కళ్ళ మంటలు అనేవి రాకుండా ఉంటుంది. కళ్ళ నుంచి నీరు అనేది కారకుండా ఆగిపోతాయి.
కళ్ళకి స్ట్రెస్ తగ్గుతుంది. నైట్ టైం పడుకునేటప్పుడు కూడా కళ్ళ మీద అట్లీస్ట్ ఒక ఎయిట్ అవర్స్ లైటింగ్ అనేది పడకుండా ఉంటే కూడా చాలా మంచిది.
చూసారండి, మా మేడం గారు కుట్టడం కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్ గా. తనకి ఎంత కాన్ఫిడెన్స్, తనకు సంబంధించిన ఏదైనా నేనే కుట్టుకుంటానంటది, మిషన్ మీద కుడతానన్నా కానీ వద్దు అనేసి అని అంటారు. ఆ తనం వాళ్లకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి కదండి. మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.